Praise the lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. ఈరోజు ఒక విచిత్రమైన క్యారెక్టర్ బైబిల్ నుంచి ఒక వ్యక్తిని గురించి మనం ధ్యానించుకుంటుండగా దేవుని సహాయం అడుగుదాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, బైబిల్లో ప్రతి వ్యక్తి ద్వారా మాకు మీరు ఏదో పాఠం నేర్పించాలని అనుకుంటున్నారు కాబట్టి ఈ పర్టికులర్ వ్యక్తి ఈరోజు Simon అనే ఈ వ్యక్తిని గురించి మాకు జ్ఞాపకం చేస్తుండగా మేము ఏం నేర్చుకోవాలో మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Simon అనే మాట చెప్పాను కదా ఆల్రెడీ. గారడి Simon ఇతని పేరు. ఇతను ఎక్కడున్నాడో చాలామందికి తెలిసే ఉంటుంది, ఏ ఏ భాగంలో బైబిల్లో ఉంది అని. నేను కొన్ని కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తాను. అపొస్తలుల కార్యము బైబిల్లో చరిత్ర గ్రంథం, న్యూ టెస్ట్మెంట్లో చరిత్ర, అదే సంఘ చరిత్రలో ఏం సంఘటనలు జరిగినాయి పరిశుద్ధాత్మ శక్తి వచ్చిన తర్వాత అనే సంగతులు దాంట్లో రికార్డ్ చేయబడి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ చర్చ్ హిస్టరీ దాంట్లో ఇమిడి ఉంది. ఇది లూకా రాశాడని మనకు తెలుసు. దీంట్లో ఒక పర్టికులర్ వ్యక్తి గురించి ఏడవ అధ్యాయంలో మనం చూస్తే, అపొస్తలుల కార్యం ఏడవ అధ్యాయంలో స్టెఫెన్ను కొట్టి చంపడము చూస్తూ ఉన్నాం. అతను మొదటి హతసాక్షిగా చనిపోయాడు. ఆ తర్వాత ఇజ్రాయేలీ యెరూషలేం నుంచి ఈ విశ్వాసులందరూ కూడా చెదిరిపోయారు. చెదిరిపోయి వేరే వేరే ఊర్లకు వెళ్ళారు. ఇది సమరయ ప్రాంతానికి వెళ్ళిన విశ్వాసుల సంగతి అన్నమాట. దాని గురించి నేను నాలుగో ఎనిమిదవ అధ్యాయము, అపొస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయం నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు నెమ్మదిగా చదువుతాను. దయచేసి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచు ఉండెను. జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటలు యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషం కలిగెను. ఇది ఫిలిప్పు పరిచర్య. ఫిలిప్పు శిష్యుల్లో ఒకడు కాకపోయినా కూడా శిష్యులు ఏర్పరచుకున్న వ్యక్తి, సంఘంలో పరిచర్య చేయడానికి ఏర్పరచుకున్నాడు. కానీ తర్వాత అతను మంచి బోధకుడయ్యి వెళ్ళిపోయాడు. డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి అని యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞ పాటించాడు.
Simon ను ఒక తొమ్మిదవ వచనం, Simon ను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుట పరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్యపెట్టిరి. ఇక్కడ Simon అనే గారడీ వాడు ఉన్నాడు. గారడీ అంటే మ్యాజిక్ చేసేవాడు. అతన్ని అతను చేసే పనులను బట్టి దేవుడే దిగొచ్చాడు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు అక్కడ ప్రజలు. అత అందుకని అతన్ని చాలా గొప్ప పేరు వచ్చింది. అతడు బహుకాలము గారడీలు చేయిచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్యపెట్టి. చాలా మ్యాజిక్లన్నీ చేస్తుంటే నేను దేవుని మహాశక్తిని అంటుంటే వాళ్ళందరూ నమ్మారు. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గుర్చియు యేసుక్రీస్తు నామమును గుర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. అయితే గారడి సిమోనేమో తన మాయతో అందరినీ అంటే విభ్రాంతి కలిగించి వాళ్ళని దగ్గర చేర్చుకుంటున్నాడు. అంటే ఆయన ఎక్కడుంటే అక్కడ గుంపులు గుంపులుగా వస్తున్నారు. కానీ ఫిలిప్పు దేవుని పని చేస్తున్నాడు. యేసుప్రభు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తూ మారు మనసు గురించి చెప్తూ చాలామంది మారిపోయారు. పురుషులు స్త్రీలు బాప్తిసం పొందిరి అని రాయబడింది. అప్పుడు Simon కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూసి విభ్రాంతి నొందెను. ఈ గారడి Simon ఏం చేస్తున్నాడు? He is also attracted. ఎందుకు? ఆయన అక్కడ జరుగుతున్న అద్భుతాలు, సూచక్రియలు ఇవన్నీ చూసి విభ్రాంతి నొంది అతను కూడా ఫాలోవర్ అయిపోయాడు ఫిలిప్పుకు. ఇక్కడ పద్నాలుగు వచనం, సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరి అని యెరూషలేములోని అపొస్తలులు విని పేతురును యోహాన్ను వారి యొద్దకు పంపిరి. అంటే మెయిన్ చర్చ్ జెరూసలేంలో ఉంది, శిష్యులందరూ అక్కడ ఉన్నారు. మొదటి సంఘం అక్కడే స్థాపించబడింది, అక్కడే అందరూ ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా శిష్యులు, వీళ్ళందరూ కూడా నమ్ నమ్మిన వాళ్ళు వచ్చేసినారు బయటికి. అయితే అపోస్తులు విన్నారు, విని పేతురు యోహాన్ను వారి యొద్దకు పంపారు. ఇద్దరిని మీరు పోయి చూడండి వాట్స్ హ్యాపెనింగ్, అక్కడ అందరు సమరయలో చాలామంది యేసుప్రభుని అంగీకరించారంట, ఏం జరుగుతుందో చూసిరండి అని చెప్పి వాళ్ళ వాళ్ళ దగ్గర పంపించారు. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవని మీదనూ ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిసం మాత్రం పొంది ఉండిరి. ఈ పరిశుద్ధాత్మ నింపుదల అనేది అపోస్తుల కార్యము రెండవ అధ్యాయంలో మనం చూస్తాం.
పాత నిబంధన కాలంలో పరిశుద్ధాత్ముడు ఎవరి మీద ఎప్పుడు అవసరమైతే అప్పుడు దిగేవాడు. కానీ యేసుప్రభు మహాకృప వల్ల రక్షణ పొందిన మనందరిలో ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. కానీ ఆ బిగినింగ్ ఆఫ్ the చర్చ్లో అప్పుడు వాళ్ళకి పరిశుద్ధాత్మ అనుభవం లేదు. కాబట్టి వీళ్ళు ప్రార్థన చేసినప్పుడు, పేతురు యోహాను ప్రార్థన చేసినప్పుడు వాళ్లకు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాళ్ళ మీదకి దిగి వచ్చేవాడు అనమాట. అపొస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడెనని Simon చూసి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవరిని చేతులు ఎవని మీద చేతులుంచుదునో వారు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను. ఎంత భయంకరమైన విషయం చూడండి. పరిశుద్ధాత్మ మీరు మీరు ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు, నాకు కూడా అటువంటి శక్తి ఇవ్వండి అని డబ్బులు ఇచ్చినాడంట పేతురు యోహానుకు. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకుందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని పట్ల దే సరైంది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి నీ ఈ నీ చెడు చెడుతనం మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నువ్వు ఘోర దుష్టత్వంలోనూ దుర్నీతి బంధకములోనూ ఉన్నట్టు నాకు కనపడుచున్నదని చెప్పెను. పేతురు కనుక్కున్నాడు, ఇతను డబ్బుల కోసమే ఇలా అడుగుతున్నాడు అని చెప్పి. అంటే గారడీలు చేస్తూ చాలా డబ్బులు సంపాదిస్తున్నాడు కదా. అయితే ఫిలిప్ దగ్గరకు వచ్చిన తర్వాత డబ్బులు ఏమి ఉండవు కదా. కానీ ఈ పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ పొందితే అప్పుడు డబ్బులు ఇస్తారు చాలామంది. ఆ ఆ విధమైన వరం నాకుంటే తప్పనిసరిగా మళ్ళీ డబ్బులు సంపాదించుకోవచ్చు అని అనుకున్నట్టున్నాడు. కానీ పేతురు ఏం చెప్పాడు, నీ నీ హృదయ ఆలోచన చెడ్డది కాబట్టి నీకు అన్ని నష్టం వస్తాయి, అంటే నీకు ఇంకేం ఉండదు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అందుకు Simon, మీరు చెప్పిన వాటిలో ఏదియూ నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడి అని చెప్పారు. ఎంత నిర్లక్ష్యం చూడండి. అంటే ఇతని విషయం, ఇతని క్యారెక్టర్ ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళని గురించి ఆలోచించాల్సిన కంటే ముందు మనల్ని మనము పరీక్షించుకుందాం. మనం కూడా ఇటువంటి వారమేమో. డబ్బులు వస్తున్నాయి అంటే ఏ ఏ మార్గమైనా చేపట్టే విధము చాలామంది అనుసరిస్తూ ఉంటారు. మరి Simon పేతురులాగా, సీ Simon గారడి Simon లాగా మనం కూడా చేస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇప్పుడు నేను బ్రీఫ్గా మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. Simon సమరయ పట్టణంలో గారడీ చేసేవాడు, అందరినీ మోసం చేసేవాడు, మభ్యపెట్టేవాడు. ఫిలిప్పును చూసి మారిపోయాడు, వెంబడించాడు. కానీ డబ్బుతో దేవుని శక్తిని కొనాలనుకున్నాడు. అదే మెయిన్ తప్పు తను చేసినది.
అదే చరిత్ర ప్రకారము అతడు Simon తన సొంత బోధ మొదలుపెట్టి తర్వాత మేడ మీద నుంచి పడి చనిపోయాడు. అంటే వీళ్ళను అనుసరించలేకపోయాడు. పేతురు అతన్ని పంపించేశాడు వాళ్ళ గ్రూప్లో నుంచి. అప్పుడు తనంతట తాను బోధ మొదలుపెట్టి మోసాలు చేసుకుంటూ చివరికి తను తాను చంపేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అది హిస్టరీ చెప్తుంది, బైబిల్లో లేదు కానీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చదివితే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు Simon జీవితంలో జరిగిన ఏడు సంగతులు నేను మీకు వివరిస్తాను. ప్రతి విషయం మనం వింటూ ఉన్నప్పుడు ఒకవేళ మనం కూడా అలాంటి తప్పు చేస్తున్నామేమో అని మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ క్యారెక్టర్ స్టడీ చేస్తున్నప్పుడు తప్పనిసరిగా అన్నిటినీ మనం కూడా అన్వయించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా. మరి మనము ఎలాగ ఉంటున్నాము, మనం వాళ్ళలాగా తప్పు చేయకుండా ఉండాలి అనే ఆలోచన మనకు కలగాలి. మంచి వాళ్ళని చూసి మంచి నేర్చుకోవాలి, చెడ్డ వాళ్ళని చూసి చెడు రాకుండా మనల్ని కాపాడుకోవాలి. మొదటిది, అతని పేరు Simon. Simon అనే పేరు షిమ్యోను అనే పేరు నుంచి వస్తుంది. షిమ్యోను ఎవరో మనం చూస్తే ఆదికాండం ఇరవై తొమ్మిది ముప్పై మూడులో యాకోబు సంతానంలో ఒక అబ్బాయి పేరు, ఒక ఆయన పేరు షిమ్యోను. అంటే వినుట, వినుట మీనింగ్. దేవుడు తన ప్రార్థన ఆలకించి విని నాకు ఈ కొడుకును ప్రసాదించాడు అని వాళ్ళ తల్లి లేయా ఆ పేరు పెట్టింది అని అపోస్తలుల కార్యం ఇరవై తొమ్మిది ముప్పై మూడులో చూడొచ్చు. యాకోబు మొదటి భార్య లేయా తనకి తన ప్రార్థన ఆలకించాడు దేవుడు అని వినుట అనే పేరు వచ్చేటట్టుగా వినేవాడు దేవుడు అని ఆ ఆ పేరు పెట్టింది అనమాట షిమ్యోను అని. షిమ్యోను నుంచే Simon వచ్చింది. Simon అనేది షిమ్యోను అనేది హీబ్రూ పదం. మరి అతని లక్షణం వినుట మాత్రమే కానీ ఆచరించేవాడు కాదు, లోబడేవాడు కాదు. ఇదే మాట Simon విషయంలో కూడా జరిగింది. వినుట ద్వారా విశ్వాసం వస్తుంది అంటారు కదా, విశ్వాసం వచ్చింది అని అనుకున్నాడు, బాప్తిసం కూడా పొందాడు, కానీ లోబడటం లేదు. పరిశుద్ధాత్మ కావాలి, పరిశుద్ధాత్మను కొనుక్కోవచ్చు అని అనుకున్నాడు. చాలా పెద్ద తప్పు చేశాడు. యాకోబు ఒకటి ఇరవై రెండులో యాకోబు చెప్తున్నాడు, మీరు కేవలం వినువారు కాకుండా చేయువారై ఉండుడి. వినుట వినుట మాత్రమే కాకుండా చేసే వాళ్ళంగా ఉండాలి. Be doers and not just hearers. అది ఆ ఆలోచన మన మనసులో స్థిరపడాలి. మనం వాక్యం బాగా వింటాం, బాగా జ్ఞాపకం పెట్టుకుంటాం, బాగా కంటతా పెడతాం, కానీ దాని ప్రకారం చేస్తున్నామా?
బైబిల్ ప్రకారం చేస్తేనే మన జీవితాలు బాగుపడతాయి, మారుతాయి. కాబట్టి Simon లాగా వినువారు మాత్రం కాకుండా ఉండి మనము చేసేవారిగా ఉందాము అని ఒక నిర్ణయం తీసుకుందాం. మొదటి పాయింట్ అది. రెండవది గారడీవాడు. గారడీవాడు అని అతని గురించి రాయబడింది. గారడీ చేసేవాళ్ళంటే మోసం చేసేవాళ్ళు, మ్యాజిక్ మ్యాజిక్. కీర్తనకారుడు పన్నెండవ అధ్యాయం పన్నెండవ కీర్తనలో ఏం రాశాడో ఒకసారి చూద్దాం. పన్నెండవ కీర్తన రెండు నుంచి నాలుగు వరకు చదువుతున్నాను. అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు కలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకనన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందరు. ఎంత ఘోరం చూడండి. మోసం చేసే వాళ్ళు అనుకుంటున్నారు మాకు నోరుంది, మేము ఏమైనా మాట్లాడేస్తాం, మేమేమైనా మాట్లాడగలము అని తము తాము మోసం చేసుకుంటున్నారు. దేవుడు మాకు అవసరం లేదు, మాకు విల్ వాక్యం బోధించే శక్తి ఉంది, మాట్లాడే శక్తి ఉంది, we can do wonders, మేము ఈజీగా మనుషులు బోల్తా కొట్టించగలము అని అనుకోవటం లేదా ఇప్పుడు కొంతమంది? వాళ్ళ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నారు. చాలామంది బోధకుల్లో కూడా ఈ ప్రాబ్లం ఉందండి. మాకు బాగా మాట్లాడేది వచ్చు, మేము ఎవరినైనా మోసం చేయగలము, ఎంతమందినైనా అట్రాక్ట్ చేయగలము అని నిజమైన బోధకుల దగ్గర నుంచి దూరపరచడం లేదా? ఒకసారి ఆలోచించండి. ఇటువంటి గారడీ వాళ్ళు మన మధ్యలో ఉన్నారు ఇప్పుడు. ఎంత భయంకరంగా రాశాడు చూడండి దావీదు. అందరూ ఒకరితో ఒకరు అబద్ధంలాడుదురు, మోసకరమైన మనస్సు కలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకనన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడగు అని వారు అనుకుందురంట. చూడండి ఎంత అన్యాయము. ఇట్లా మోసం చేసే వాళ్ళు అట్లే అనుకుంటారనమాట. మరి ఈ గారడి Simon అట్లనే అనుకుంటున్నాడు. అతని పేరు Simon అని అనుకున్నాం ఫస్ట్, వినేవాడు మాత్రమే. రెండవది గారడివాడు, మోసం చేసేవాడు. మ్యాజిక్ చేసేవారు మో చేసే పనులు సొంత వారిని కూడా మోసం చేస్తారు. లోకమంతా ఇంతే, అబద్ధాలు అబద్ధ బోధలు చెప్పేవారు, స్వస్థతలు అని మోసం చేసేవారు, ఇటువంటివన్నీ మోసాలు కాదా? ఇంట్లో కూడా మోసాలే, ఇంట్లో కూడా మోసం చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, భర్తలు బయట చెడు తిరుగుళ్ళు తిరుగుతుంటే ఇంటికి వచ్చి భార్యను చాలా ప్రేమగా చూసుకున్నట్టుగా నటిస్ నటిస్తూ ఉంటారు. పిల్లలు బాగా చదువుకుంటున్నట్టుగా మోసం చేస్తూ ఉంటారు పిల్ల తల్లిదండ్రుల్ని.
అంతెందుకు, నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని. మా సిస్టరు చెకప్కి వచ్చే వచ్చేవాళ్ళు స్టడీ అవర్స్లో. అప్పుడు నా బుక్లో, టెక్స్ట్ బుక్ లోపల నావల్ పెట్టుకొని చదువుకునేదాన్ని. ఆ విధంగా ఈ కాలంలో పిల్లలు చేయట్లేదా? అది కూడా మోసమే. మన మన అధికారులకు లోబడకుండా ఉండడం, మోసాలు చేయడం, తప్పుడు లెక్కలు రాయడము, ఇట్లా ప్రతిదీ మోసమే, ప్రతిదీ మోసమే. లోకమంతా మోసంతో నిండిపోయి ఉంది. మరీ బోధకులైతే స్వస్థతలు అని మోసం చేసేవారు. ఒక బోధకుడంట, నేను ముట్టుకుంటేనే నువ్వు పడిపోవాలా అని చెప్పి ఒక ఆమెను కూలికి పెట్టుకున్నాడంట. ఆమె సరైన టైంలో పడిపోలేదంట. దానికోసమని ఆమెకు ఆమెకు ఇస్తానన్న కూలి ఇవ్వకపోయేసరికి ఆమె నానా అల్లరి చేసి ఆయన మోసం అంతా బట్టబయలు చేసిందంట. ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయండి ఇప్పుడు ప్రెసెంట్ టైం మన సంఘ సంఘాలలో. మరి సంఘాలలోనే ఇటువంటి మోసం చేసే వాళ్ళు ఉంటే గారడి సీమోను తప్పులు పట్టేది ఎందుకు? మనం కూడా అట్లాగనే ఉన్నామని అనుకోవాలి. మోసము చాలి చాలనిది దుప్పట్లాంటిది అని ఒక ఆయన అంటున్నాడు. ముఖం కప్పుకుందామంటే కాళ్ళు కనపడతాయి, కాళ్ళు కప్పుకోవాలి, కాళ్ళు కప్పుకుందాము అంటే మొహం కనపడుతుంది. అలాంటి పరిస్థితి అన్నమాట. మోసం చేస్తే ఎంతో ఎంతో కాలం ఆగదండి, ఎప్పుడో ఒకసారి పట్టుబడతాం. కాబట్టి మోసం చేయకుండా అబద్ధంలాడు పెదవులు యెహోవాకు హేయములు అనే విషయం గుర్తుపెట్టుకొని మోసం చేయకుండా ఉండేదానికి మనం ప్రయత్నం చేద్దాం. మూడవది, నమ్మి బాప్తిసం పొందాడు. ఇది కూడా చాలా చోట్ల జరుగుతూ ఉంటుందండి. ఈ క్రూసేడ్లు జరుగుతుంటాయి, మీరు గమనించి ఉండొచ్చు. సమ్మర్ టైంలో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. దాంట్లో ఒక గొప్ప బోధకుడిని తీసుకొని బోధి బోధలు చేస్తూ ఉంటారు. ఆయన చేస్తూ ఉన్నప్పుడు ఆల్టర్ కాల్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఎంతోమంది చేతులెత్తి బా దగ్గరకు వచ్చి, పోడియం దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని, మేము కూడా బా నమ్మాము, బాప్తిసం పొందుకుంటాము అని చెప్పి పొందుకుంటూ ఉంటారు. కానీ తర్వాత ఏమవుతుంది, ఈ కాలక్రమేణా లోక బాధల్లో, లోక అలవాట్లలో, లోక జీవిత లోకంలో పడిపోయి దేవునికి దూరం అయిపోతున్నారు. తర్వాత అప్పుడు మార్పు చెందినాం కదా అన్న ఆలోచనే లేకుండా పోతుంది. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు నేను కూడా ఒకసారి ఒక పెద్ద ఆయన వచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు బాప్తిసం తీసుకుందామని అనుకున్నా కానీ తీసుకోలేదు. కానీ మారుమనసు పొందాను అని చెప్పి డిక్లేర్ చేసిన. కానీ కాలగర్భాన దూరం అయిపోయా. మళ్ళీ హిందూ కుటుంబంలోనికి వివాహరీత్యా వెళ్ళిపోయాను. కంప్లీట్గా దేవునికి దూరం అయిపోయాను. కానీ దేవుడి మహాకృప వల్ల తిరిగి ఆయన మార్గంలోకి వచ్చి ఒక బోధకురాలుగా ఈరోజు స్థిరపడి ఉన్నాను అంటే అది కేవలం దేవుని కృప. నమ్మి బాప్తిసం పొందడం అనేది చాలా కామన్గా మనకు కనపడతా ఉంది. రక్షణ పొందాము అనుకుంటున్నారు, కానీ నిజమైన రక్షణ మనలో ఉందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి పరీక్షించుకోవాలండి. దయచేసి మీరు ఇది గుర్తుపెట్టుకోండి. పేతురు అతను మారలేదు అని తెలుసుకున్నాడు, పశ్చాత్తాపం లేదు. చివరికి చూడండి, మీరే ప్రార్థన చేయండి అంటూ ఉన్నాడు.
అంటే ప్రార్థన చేసుకునేదానికి కూడా అతనికి ఓపిక లేదు. ప్రార్థన అంటే ఏంటో తెలుసుంటేగా, నమ్మి బాప్తిసం పొందాడు, అందరూ బాప్తిసం పొందుతున్నారు కదా నేను కూడా పొందుతాను అన్నట్టుగా Simon అదే బాప్తిసం సమరయ సమరయ్యల ఫిలిప్పు దగ్గర బాప్తిసం పొందాడు. కానీ నిజమైన బాప్తిసం కాదది. ఇటువంటి బాప్తిస్మాలు ఎంతమంది తీసుకుంటున్నారో మీరు గమనించండి. ఇతని విషయంలో మనము మత్తయి పదమూడులో యేసుప్రభు చెప్పిన విత్తనము అది ఒక ఉపమానం చెప్తాడు కదా యేసయ్య. రాతి నేలను పడిన విత్తనము, కంపల్లో పడిన విత్తనము, మంచి నేలను పడిన విత్తనము ఇలాగ చెప్తూ ఉంటాడు కదా. దాంట్లో ఇతను ఒక ఎగ్జాంపుల్, రాతి నేలను పడిన విత్తనం లాంటి వాడు. అప్పటికి అప్పటికప్పుడు మార్పు చెందినట్టుగా ఫీల్ అవుతాడు, కానీ అది స్థిరపడదు. అటువంటి వాడు అనమాట. నాలుగవది, అతని హృదయం చెడిపోయింది, కంప్లీట్గా చెడిపోయింది అని పేతురు గుర్తించాడు. ఆదికాండం ఆరు ఐదులో దేవుడు చెప్తున్నాడు, అక్కడ పరిశుద్ధాత్ముడు రాయించి ఉంచాడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు నొచ్చుకొనెను అని రాయబడింది. ఇది ఆదికాండం ఆరవ అధ్యాయం నోవహు కాలం నాటి మనుషులు. ఆ కాలంలో చాలా చెడుతనం విస్తరింప విస్తరి విస్తరించింది. ఈనాడు కూడా అదే విధంగా ఉంది. ఎక్కడ చూసినా చెడు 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 చెడు. మరి ఇలాంటి చెడ చెడుతనం నిండిన సరౌండింగ్స్లో మనం ఉన్నాము. మరి మనం ఎట్లా మనల్ని మనం కాపాడుకోవాలి అని మనం ఆలోచించుకోవాలి. నరులు చెడుతనము భూమి మీద గొప్పదైపోయింది. ఇతని హృదయం కూడా చెడిపోయింది. మనము చెడ్డవారితో జీవిస్తూ ఉంటే, చెడ్డవారితో సహవాసం చేస్తుంటే మన హృదయం కూడా చెడుతో నిండిపోతుంది. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తగా ఉండాలి. దేవుడే స్వయంగా తను భూమి మీద ఎందుకు నరులను చేసుకుని చేసినానా అని నొచ్చుకున్నాడంట. యిర్మీయా పదిహేడు తొమ్మిదిలో యిర్మీయా అంటున్నాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలిగిన వాడెవడు? హృదయం అన్నిటికంటే ఘోరం. పేతురు అంటున్నాడు, Simon హృదయం చెడిపోయింది అంటున్నాడు, దుష్ట హృదయం. రెండు తిమోతి నాలుగు మూడులో పౌలు అంటున్నాడు, జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తన స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటున్నారు. మంచి మాటలు వినేదానికి ఇష్టపడట్లా, దేవుని మాటలు వినేదానికి ఇష్టపడట్లా. శ్రమలు అంటే అవి మాకు కాదు అనుకుంటున్నారు.
మంచి బోధలు, సరైన బోధలు, యథార్థమైన బోధలు చెప్పేవాళ్ళు యేసుప్రభు చెప్పిన మాటలే చెప్తారు. అవి వాళ్ళకి నచ్చట్లేదు, అవి కొంచెం కఠినంగా ఉంటాయి. యేసుప్రభు మాటలు చాలా కఠినంగా ఉంటాయి, మీరు గమనించారో లేదో. ఒకసారి కొండ మీద ప్రసంగం చదవండి, మత్తయి ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలు. దేవుడు చెప్పినటివన్నీ మనం చేయగలిగితే మన జీవితము అద్భుతంగా ఉంటుంది, పరలోకానికి దారి ఏర్పరచుకోవచ్చు. కానీ ఇప్పుడు చేస్తున్న అబద్ధ బోధకులు చేస్తున్న బోధలు చాలా భయంకరంగా ఉంటూ ఉన్నాయి. చాలా ఈజీ గోయింగ్గా ఉంటున్నారు, let's enjoy అన్నట్లుగా ఉంటున్నారు. ఆ విధంగా అంటే ప్రభునందు ఆనందించుడి అనేది వేరు, ప్రభు సన్నిధిలో ఉంటే అంతకంటే మించిన ఆనందం ఇంకేమీ ఉండదు. దేవుడు మనల్ని ఎంజాయ్ చేయడం అంటే ఏ విధంగా ఎంజాయ్ చేయాలో మనకు నేర్పించాడు. తప్పు మార్గంలో పోయి ఎంజాయ్ చేయడం కాదు, సరైన మార్గంలో పోతే ఆ ఎంజాయ్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, హృదయం నిండిపోతుంది సంతోషంతో. మరి ఆ విధంగా ఉండాలి అని నేర్చుకోవాలి. రెండో పేతురు పేతురు రెండు పన్నెండు ఒకసారి చదువుకుందాము. రెండో పేతురు రెండు పన్నెండు. ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పే మాటలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. రెండో పేతురు రెండు పన్నెండు, వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధంగా పుట్టిన వివేక శూన్యములగు మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలంగా హాని అనుభవించుచు తాము చేయు నాశనంతోనే తామే నాశనం పొందుతురు. ఇది జరుగుతుందండి. మనం దేవుడి చిత్త ప్రకారం నడుచుకోకుంటే ఇలాగే జరుగుతుంది. తర్వాత ఐదో పాయింట్ ఏంటంటే, రోమా మూడవ అధ్యాయంలో కూడా మీరు ఒకసారి చదవండి. తర్వాత మొదటి యోహాన్లో ఈ లోకంలో ఉండేదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అని చెప్పినాడు కదా, అది కూడా అర్థం చేసుకోవాలి. అవన్నీ మనలో ఉన్నాయి, అవి తీసేసుకునేదానికి ప్రయత్నం చేయాలి ఆత్మీయంగా ఎదిగే కొద్దీ. రోమా మూడు ఒకసారి చదవండి. తల నుండి కాళ్ళ వరకు అన్నీ చెడిపోయాయి అని చెప్తున్నాడు. అదే మాట యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయంలో కూడా ఇజ్రాయెల్ ప్రజల గురించి యెషయా బాధపడతాడు, అంతా అంతా అన్యాయం అయిపోయినారు అని. ఐదవ అధ్యాయం ఐదవ పాయింట్, ఇతని మనసులో ఇతను మారు మనసు లేదు, విశ్వాసము వచ్చింది అని నమ్మి బాప్తిసం తీసుకున్నాడు, కానీ నిజమైన మారు మనసు లేదు. మారు మనసు అంటే ఏంటి అంటే కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్. పాపం నుంచి విడుదలవ్వాలి. పాపం వైపు మన జీ మన జీవితం కొనసాగుతూ ఉంది. కానీ ఎప్పుడైతే మారు మనసు పొందుతామో అప్పుడు అబౌట్ టర్న్, మళ్ళీ వెనక్కి దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. అది మారు మనసు అంటే. మన పాపం జీవితం వదిలిపెట్టాలి, చీకటి జీవితం వదిలిపెట్టి యేసుప్రభు వెలుగులోకి రావాలి. అదే దేవుడు కోరుకుంటూ ఉన్నారు. అది అది లేదు అతనిలో. నా ఆరవ పాయింట్, ఘోర దుష్టత్వం. దేవుణ్ణి రుచి చూచి మరీ పడిపోయా పడిపోయాడు.
అంతకుముందు అపవాది శిష్యుడు, ప్రజల్ని మాయ చేసి తానే దేవుని దూత అని నమ్మించినవాడు. కానీ దేవుని నమ్ముకున్నానని అనుకొని ఆయన్ని మానేశాడు. కానీ తిరిగి ఈ లోకంలోకి వచ్చేసాడు. ఒక్కసారి రుచి చూసి, దేవుని ప్రేమను రుచి చూసి మళ్ళీ పడిపోయిన వాళ్లకు చాలా కష్టం రక్షణ. తర్వాత ఏడో పాయింట్ చూస్తే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది బైబిల్లో లేదు, కానీ దేవునికి దూరం అయిపోయింది, దూరం అయిపోయాడు. అనుకున్నది కాలేదు, చనిపోయాడు. దేవుడు ఉచితంగా ఇచ్చిన వరము కొనడానికి అమ్మడానికి వీల్లేదు. ఈ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా యా యా ఈ Simon చేసిన పని సైమని అంటారు దీన్ని. ఒక వర్డ్ కాయిన్ చేశారు. చర్చెస్లో కూడా పదవులు డబ్బులతో కొనే కాలం వచ్చింది ఇప్పుడు. ఇప్పుడే కాదు, ఆది సంఘం నుంచి ఉంది. మీరు గమనిస్తే యేసుప్రభు కాలంలో కూడా అన్న కయప ఇద్దరు ప్రధాన యాజకులు ఉండేవాళ్ళు. అన్న అనేవాడు మామ, కయప అల్లుడు. మామ టర్మ్ అయిపోయిన తర్వాత దిగిపోవాలి, కానీ అతను రోమియోల దగ్గర పదవి కొన్నాడు. తర్వాత తర్వాత తన అల్లుడికి కూడా కొనిచ్చాడు కయప. మరి ఈ విధంగా పదవులను కొనే వాళ్ళ కొనే పద్ధతిని సైమని అని హిస్టరీలో, సంఘ చరిత్రలో పిలిచారనమాట. అంటే ఆ Simon, గారడి సీమోను అంత ఫేమస్ అయ్యాడు. మనం ఎప్పుడు గమనించం, కానీ ఇటువంటి క్యారెక్టర్స్ బైబిల్లో అక్కడక్కడ కనపడతారు. మరి అటువంటి వాళ్ళని చూసి మనం ఆ విధంగా ఉండకూడదు అనే విషయము మనము నిర్ణయం చేసుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, గారడి Simon గురించి కొన్ని విషయాలు మాకు నేర్పించారు నాయన. అవును తండ్రి, మేము కూడా చాలా తప్పులు చేస్తున్నాం నాయన. మమ్మల్ని క్షమించి గారడి Simon లాగా కాకుండా తండ్రి సమరయకు వెళ్ళి ప్రీచ్ చేసిన తండ్రి ఫిలిప్పులాగా తయారయ్యేటట్టు చూడండి తండ్రి. తండ్రి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీకు ఎప్పుడు కూడా విధేయులుగా ఉండేదానికి శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.